బెంగళూరు వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన రెండో టీ ట్వంటీలో team India captain Virat Kohli, wicket keeper Dhoni ఇద్దరూ అంతర్జాతీయ టీ ట్వంటీలో యాభై సిక్స్ల క్లబ్లో చేరారు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్ భారీ స్కోరు చేయడంతో వీరిద్దరూ కీలక పాత్ర పోషించారు. ఆడమ్ జంపా బౌలింగ్లో స్టంపౌట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్న ధోనీ ఆ తర్వాత దూకుడుగా ఆడాడు. డిఆర్సీ షాట్ వేసిన తర్వాత ఓవర్లో మోకాళ్ల మీద నిలబడి మరీ ధోనీ భారీ సిక్స్ బాదాడు. దీంతో అంతర్జాతీయ టీ ట్వంటీలో యాభై సిక్స్లు కొట్టిన నాలుగో భారత బ్యాట్స్మెన్ గా రికార్డు నెలకొల్పారు. ఈ మ్యాచ్లో మొత్తం మూడు సిక్స్లు బాదిన ధోనీ నలభై పరుగులు చేశారు. ధోనీ పదమూడవ ఓవర్లో యాభై సిక్స్ల క్లబ్లో చేరిన కొద్దిసేపటికే కెప్టెన్ విరాట్ కోహ్లీ సైతం ఈ క్లబ్లో చేరాడు. ఈ మ్యాచ్కి ముందు యాభై సిక్స్ల క్లబ్లో చేరటానికి ధోనీకి ఒక్క సిక్స్ అవసరం కాగా కోహ్లీకి రెండు సిక్స్లు అవసరమయ్యాయి. Aussies bowler Nathan Coulter Nile వేసిన పదహారవ ఓవర్లో వరుసగా మూడు సిక్స్లు బాదాడు. దీంతో చిన్నస్వామి స్టేడియంలో జరిగిన టీ ట్వంటీలో ఎక్కువ సిక్సర్లు బాదిన రెండో ఆటగాడిగా కోహ్లీ నిలిచారు. ఈ క్రమంలో డివిలియర్స్ ను దాటేశారు. అయితే తొలి స్థానంలో క్రిస్ గేల్ ఉన్నారు. అంతేకాదు, ఐపీఎల్లో ఆర్సీబీ తరపున ఆడే కోహ్లీ ఈ మ్యాచ్తో చిన్నస్వామి స్టేడియంలో టీ ట్వంటీలో రెండు వేల ఐదు వందల పరుగులు కూడా పూర్తి చేశారు. ఇక భారత్ తరపున టీ ట్వంటీలో అత్యధిక సిక్స్లు బాదిన ఆటగాళ్ల జాబితాలో రోహిత్ శర్మ నూట రెండు సిక్స్లతో అగ్రస్థానంలో ఉండగా యువరాజ్ డెబ్బై నాలుగు సిక్స్లతో రెండో స్థానంలో ఉన్నారు. సురేష్ రైనా యాభై ఎనిమిది సిక్స్లతో మూడో స్థానంలో నిలిచారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన భారత్కు ఓపెనర్లు ధావన్, రోహిత్ మంచి ఆరంభాన్నిచ్చారు. ఆ తర్వాత క్రీజులకొచ్చిన కోహ్లీ మరో ఓపెనర్ ధావన్తో కలిసి ఇన్నింగ్స్ ను చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. అయితే పదవ ఓవర్లో ధావన్, పదకొండవ ఓవర్లో రిషబ్ చెత్త షాట్లతో మూల్యం చెల్లించుకున్నారు. కేవలం పది బంతుల తేడాతో ఈ ఇద్దరు అవుట్ కావడంతో భారత్ డెబ్బై నాలుగు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత క్రీజులకొచ్చిన ధోనీతో కలిసి కోహ్లీ ఆసీస్ బౌలర్లను చితక్కొట్టాడు. కేవలం ఇరవై తొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. తొలి టీ ట్వంటీలో నెమ్మదిగా ఆడాడని విమర్శలు ఎదుర్కొంటున్న ధోనీ షార్ట్ బౌలింగ్లో మిడ్ వికెట్ మీదుగా భారీ సిక్స్ తో ఖాతా తెరిచారు. వేగంగా స్ట్రైక్ ను రొటేట్ చేసిన కోహ్లీ పదహారవ ఓవర్లో వరుసగా మూడు సిక్స్లతో ఇరవై రెండు పరుగులు పిండుకున్నాడు. ఈ క్రమంలో ఇరవై తొమ్మిది బంతుల్లో ఇరవైవ హాఫ్ సెంచరీని పూర్తి చేశారు. పద్దెనిమిదవ ఓవర్లో ధోనీ రెండు సిక్స్లు ఒక నాలుగుతో పంతొమ్మిది పరుగులు రాబట్టాడు. పంతొమ్మిదవ ఓవర్లో కోహ్లీ సిక్స్ ఫోర్ బాదినా ఆఖరి ఓవర్లో ధోనీ అవుట్ అయ్యాడు. ఈ ఇద్దరి మధ్య నాలుగో వికెట్కు యాభై బంతుల్లోనే వంద పరుగులు జతయ్యాయి. ఆ తర్వాత కార్తిక్ రెండు ఫోర్లు బాదగా ఆఖరి బంతిని కోహ్లీ సూపర్ సిక్స్ తో ముగించాడు. దీంతో చివరి తొమ్మిది ఓవర్లలో నూట పదహారు పరుగులొచ్చాయి. అనంతరం team india నిర్దేశించిన నూట తొంభై ఒక్క పరుగుల విజయ లక్ష్యాన్ని ఆస్ట్రేలియా పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే మూడు వికెట్లు కోల్పోయి ఛేదించేసింది.